హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారము. ఈ వీడియోలో వైయస్సార్ పెన్షన్ కానుక కొత్త పెన్షన్ గురించి చెప్పుకుందాము. నిజంగానే గుడ్ న్యూస్. సో ఆ విషయాలు ఏంటి అని అయితే మనం ఈ వీడియోలో వివరంగా చెప్పుకుందాం. అందుకంటే ముందుగా మొదటిసారి చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే చాలా మంది వ్యూస్ చూసిన వాళ్ళలో ఎక్కువ మంది సబ్స్క్రైబ్ చేయని వాళ్ళే ఎక్కువ మంది చూస్తున్నారు. కొంతమంది నమ్మకం ఉన్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ అయితే చేసుకుంటున్నారు. సో ఎప్పటికప్పుడు మీరు విషయాలు వినాలనుకుంటే సబ్స్క్రైబ్ చేయడంతో పాటు పక్కన బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ పెట్టుకుంటే ఏ విషయమైనా మీరు మిస్ కాకుండా ఉంటారు. సో ఈ కొత్త పెన్షన్ సంబంధించి ఏంటి ఆ గుడ్ న్యూస్ అంటే, మనకి డిసెంబర్ 27వ తారీఖు, 28వ తారీఖు వరకు మనకి పెన్షన్ల వెరిఫికేషన్ అయితే రావడం జరిగింది. వాటిని కంప్లీట్ కూడా చేయడం జరిగింది. సో అందరూ అడుగుతున్నట్టుగానే మనకి కొన్ని పెన్షన్స్ వచ్చాయి, ఇంకా కొన్ని పెన్షన్స్ రావాల్సి ఉంది. సో వెరిఫికేషన్కి రావాల్సి కొన్ని ఉంది, వెరిఫికేషన్ అయిన తర్వాత కూడా కొన్ని పేమెంట్స్కి రావాల్సి ఉంది. సో మెయిన్ పాయింట్ ఏంటంటే మనకి కొత్త పెన్షన్స్ అనేది ఇప్పుడు ప్రతి ఒక్కరు అందుకుంటూ ఉన్నారు. అదేవిధంగా పాత వాళ్ళు కూడా అందుకుంటూ ఉన్నారు. ఇప్పుడు ఓవరాల్గా ప్రతి ఒక్కరికి కూడా పెన్షన్ అనేది 3000 రూపాయలు అయితే అయిపోయింది. సో మీకు ఇక్కడ ఒక విషయం చెప్పాలి, మనం ఆల్రెడీ ఇంతకుముందు వీడియోలో చెప్పుకున్నాము, కొత్త పెన్షన్స్ అయితే ఒక రకంగా వెరిఫికేషన్కి వస్తూనే ఉన్నాయి, అట్ ఏ టైం ఈకేవైసీ కూడా వస్తూ ఉన్నాయి అని చెప్పేసి. సో వెరిఫికేషన్ అయిపోయిన వాళ్ళందరూ కూడా ఈకేవైసీ కూడా చేసేస్తే అక్కడితో సరిపోతుంది. మరలా ఈకేవైసీ ఉంటుందా, ఉంటే చెప్తానని అన్నాను కదా. సో ఈకేవైసీ అయితే ఇంకా అది ఫైనల్, కొత్తగా ఈకేవైసీ అయితే ఏమీ లేదు. వెరిఫికేషన్ అయిపోయిన వాళ్ళు వెంటనే ఈకేవైసీ కూడా వేసేసుకుంటే సరిపోతుంది అనమాట. దఫాదఫాలుగా మనకి వెరిఫికేషన్కి అయితే యాడ్ అవుతూ ఉన్నాయి. అట్లా మనకి 3-4 సార్లు అయితే పెన్షన్స్ అనేది మండల లెవెల్ అధికారులకి వెరిఫికేషన్కి అయితే రావడం జరిగింది. వాళ్ళు కూడా వెరిఫికేషన్ చేశారు వాళ్ళ యాప్లో. ఈ వెరిఫికేషన్కి సంబంధించి కొత్త పెన్షన్ అనేది ఎప్పుడు లేని విధంగా మనకి 1వ తారీఖున అయితే స్టార్ట్ అయ్యేవి కదా. అట్లా కాకుండా ఇప్పుడు మనకి మండల లెవెల్లో ప్రతి నియోజకవర్గంలో మనకి ప్రోగ్రామ్ అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది. సో అందరికీ ఆల్రెడీ అర్థమయ్యే ఉంటుంది. కండక్ట్ చేసిన తర్వాతే మనకి పేమెంట్ అయితే ఓపెన్ అవుతుంది. సో అంతకు ముందుగానే మనకు డబ్బులు అయితే పడతాయి. తర్వాత ముందు రోజు డబ్బులు పడతాయి, తర్వాత రోజు ఏమో ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తారు మండల లెవెల్లో, తర్వాత నుంచి మనకి పేమెంట్ అనేది స్టార్ట్ అవుతుంది కదా. ఇట్లా మనకి ఎప్పుడు 5వ తారీఖు వరకే ఉండేది. సో ఇప్పుడు మన షెడ్యూల్ బట్టి మనకి పేమెంట్స్ అనేవి ఓపెన్ అవుతూ ఉన్నాయి కాబట్టి 8వ తారీఖు వరకు మన పేమెంట్ జరుగుతూనే ఉంటుంది. సో ప్రస్తుతానికి విషయం ఏంటంటే కొత్త పెన్షన్లు 27వ తారీఖు వరకు వెరిఫికేషన్ అయిపోయి ఈకేవైసీ కంప్లీట్ అయిపోయిన వాళ్ళందరూ కూడా మనకి పేమెంట్ పాత వాళ్ళతో కలిపి అయితే పేమెంట్ రావడం జరిగింది, వాళ్ళు తీసుకుంటూ ఉన్నారు. సో మెయిన్ గుడ్ న్యూస్ ఏంటంటే 28వ తారీఖున కూడా కొంతమందికి వెరిఫికేషన్ చేయడం జరిగింది. అంటే మనకి మండల లెవెల్ అధికారి వాళ్ళు లాగిన్లో వెరిఫికేషన్ అయిపోయింది, వాళ్ళకేమో ఈకేవైసీ కూడా కంప్లీట్ అయిపోయింది. అంటే 28వ తారీఖు జరిగినటువంటి ఈ వెరిఫికేషన్ అన్నిటి కూడా మనకి పెన్షన్లు అయితే అమౌంట్ అయితే రిలీజ్ చేయలేదు, పేమెంట్ కూడా రాలేదు. అవి ఎప్పుడు వస్తాయని అయితే అందరూ అడగడం జరిగింది. అవన్నీ కూడా బయాన్యువల్ శాంక్షన్స్లో జనవరి 5th వస్తాయని చెప్పారు కదా. అందులో భాగంగానే మనకి ఈ జనవరి 6వ తారీఖున అయితే మనకి కొత్త పెన్షన్ వెరిఫికేషన్ పూర్తయిపోయి ఈకేవైసీ కూడా పూర్తయిపోయినటువంటి కొత్త పెన్షన్లు అయితే మనకి ఇప్పుడు మరలా వైయస్సార్ పెన్షన్ కానుక యాప్ అంటే వాలంటీర్లు కానీ వెల్ఫేర్ వారు కానీ మనకి ఇస్తూ ఉంటారు కదా. రెగ్యులర్గా ఇచ్చే వైయస్సార్ పెన్షన్ కానుకలు అయితే యాడ్ అయిపోవడం జరిగింది. సో మనకి అమౌంట్ అయితే గతంలో 27వ తారీఖు వరకు ఎన్ని అయితే ఉన్నాయో వాటికైతే అమౌంట్ రావడం జరిగింది కదా. సో ఇప్పుడు మరికొన్ని కొత్త పెన్షన్స్ వెరిఫికేషన్ పూర్తి అయిపోయినా కూడా యాడ్ అయ్యాయి కాబట్టి వాటికి కూడా అమౌంట్ అనేది మనకి 2వ తారీఖున అయితే రిలీజ్ చేయడం జరుగుతుందని అయితే సమాచారం వచ్చింది. అంటే మనకి మేబీ పెన్షన్ పేమెంట్ అని కూడా డేట్ పెంచే అవకాశం అయితే ఉంటుంది, ఎందుకంటే కొత్త పెన్షన్స్ కూడా యాడ్ అయ్యాయి కాబట్టి. సో ఇక్కడ మనం మెయిన్ బేసిక్గా చెప్పుకోవాల్సిన పాయింట్ మరొకటి ఉండిపోయింది. అదేంటంటే అసలు వెరిఫికేషన్కి రాని పెన్షన్స్ ఉన్నాయి. ఇప్పుడు దాకా చెప్పుకున్నవన్నీ కూడా 27వ తారీఖు వరకు వచ్చినవి డబ్బులు వచ్చాయి. 28వ తారీఖున చేసినవి కూడా ఇప్పుడు మళ్ళీ యాడ్ అవుతున్నాయి, వాటికి కూడా డబ్బులు ఇస్తారు. అసలు వెరిఫికేషన్కి రాని వాటి సంగతి ఏంటి అంటే వాటికి కూడా వెరిఫికేషన్కి ఇస్తారని అయితే మనకి మొదట్లోనే చెప్పారు. డే బై డే బేసిక్లో అన్నీ కూడా అప్లోడ్ అయిపోయిన తర్వాత పై లెవెల్లో డేటా కూడా అంతా సరిపోతే మనకి వెరిఫికేషన్కి అయితే అవి కూడా ఇస్తారని చెప్పడం జరిగింది. ఇందులో భాగంగానే మనకి రీసెంట్గానే మత్స్యకార పెన్షన్స్, ఎవరైతే మనకి చేపల వేటకు సంబంధించి మత్స్యకార పెన్షన్స్ తీసుకుంటారో వాళ్ళు కూడా ఇంతకుముందు ఎలక్ట్రిసిటీ మీటర్స్ ఇవన్నీ కూడా అసెస్మెంట్ నెంబరు, సొంత ఇంట్లో ఉంటున్నారా, ఎక్కడ ఉంటున్నారు, ఎలా వివరాలు అయితే అడగడం జరిగింది. ఇప్పుడు వాళ్ళకు కూడా వీళ్ళు చేపలు పడుతూ ఉంటారు కదా మత్స్యకార పెన్షన్స్ అనేది. సో ఈ ఫిషర్మెన్కి సంబంధించి వీళ్ళు సముద్రంలో వేటాడుతూ ఉంటారా, లేదంటే పెద్ద పెద్ద చెరువులు ఉంటాయి కదా, అట్లా నదుల్లో చెరువుల్లో వేటాడుతూ ఉంటారా, ఎన్ని సంవత్సరాల నుంచి వేటాడుతూ ఉన్నారు, ఈ జీవన విధానం ఎప్పటి నుంచి సాగిస్తున్నారు, ఇలాంటి వివరాల కోసమని ఎవరైతే మత్స్యకార పెన్షన్స్కి అప్లై చేసుకుని రిలీజ్ అవడానికి రెడీగా ఉన్నాయో వాళ్ళందరూ కూడా ఈ డేటా ఇవ్వమని మరలా మనకైతే ఇన్ఫర్మేషన్ అయితే రావడం జరిగింది. సో ఇన్ఫర్మేషన్ అప్లోడ్ చేయగానే వాళ్ళకు కూడా పెన్షన్స్ అనేది వెరిఫికేషన్ రావడము, అదేవిధంగా పేమెంట్కి రావడము, ఇవన్నీ కూడా ప్రాసెస్ జరుగుతూనే ఉంటుంది. ఇది కంటిన్యూస్ ప్రాసెస్ అనేది చెప్పడం జరిగింది. అంటే ఎప్పుడు లేని విధంగా ఇప్పటి వరకు అయితే అప్లై చేసిన వాడు అన్నిటికీ వెరిఫికేషన్కి ఇవ్వకుండా మరలా మనకి ఇప్పుడు వివరాలు అయితే కొత్తగా అప్లోడ్ చేయాల్సి వస్తుంది. కాబట్టి ఎవరు కూడా నిరుత్సాహపడద్దు, ప్రతి ఒక్కరికి పెన్షన్ అయితే వస్తుంది. ఆల్రెడీ జరిగిపోయిన వాళ్ళకి వచ్చేసాయి, జరగలేని వాళ్ళకి కూడా పెన్షన్స్కి వెరిఫికేషన్కి యాడ్ అవుతాయి, డబ్బులు కూడా వస్తాయి. సో విషయం నచ్చింది అనిపిస్తే ఒక లైక్ కూడా చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోవద్దు. మరింత సమాచారం నేను మీకు మరలా తెలియజేస్తూ ఉంటాను. Thank you for watching. Bye bye.